కేరళ తరహాలో మైపాడు పర్యాటక కేంద్రంను అభివృద్ధి చేస్తానని కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రకటించారు. నెల్లూరు జిల్లా indukurupet మండలం మైపాడు గ్రామ పంచాయతీలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా బహింగ్ హోమ్ కెనాల్ వద్ద ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్ ఆనంద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ మైపాడు అభివృద్ధికి శక్తివంచన కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. కేరళ తరహాలో పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేస్తానని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మనం పీ ఫోర్ కింద మైపాడ్ బీచ్ డెవలప్మెంట్ కోసం కొంతమంది దాతలు ఇంచుమించు కెనాల్ రీసీల్ చేయడానికి ఒక రెండు కోట్లు, ఆ బెడ్ విత్ రోడ్డు చేయడానికి ఒక మూడు కోట్లు ఎస్టిమేషన్తో సుమారు ఐదు కోట్ల రూపాయలతో పీ ఫోర్ విధానంలో మైపాడ్ బీచ్ ఇక్కడికి ఎంతో మంది వస్తుంటారు కాబట్టి మనకి చాలా ప్రత్యేకమైన బీచ్ కాబట్టి ఇది ఎక్కడెక్కడో నుంచి ఇక్కడికి వచ్చి విహారయాత్రలకు వస్తుంటారు కాబట్టి సో ఈ ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ముందుకొచ్చిన పీ ఫోర్ దాతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే ప్రజల పేద ప్రజల సంక్షేమం కోసం పీ ఫోర్ అనే విధానాన్ని ప్రవేశపెట్టారో దానిలో భాగంగా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ ఇదే పీ ఫోర్ విధానంలో మనం బుచ్చిరెడ్డిపాలెంలో అరవై రెండు రూముల మార్కెట్ ఒకటి ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి బుచ్చి ప్రజలు కలలు కంటున్న మార్కెట్ని కూడా ఒకటి స్థాపించడం జరిగింది. అది త్వరలో మనం దాన్ని ఓపెన్ చేసుకోబోతున్నాం. ఈ రోజు రెండో విడతగా దాతలు పీ ఫోర్ విధానంలో ముందుకొచ్చి ఇక్కడ మైపాడ్ బీచ్ ని డెవలప్ చేస్తామని చెప్పి మన కళ్యాణ్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఈ రోజు విచ్చేసి బంగారమ్మ తల్లి ఆశీస్సులు తీసుకొని ద్వారబంధరం పూజ కూడా చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ఈ కార్యక్రమాలకు అన్నిటికీ విచ్చేసిన ఈ గ్రామ కాపులకి, ఇక్కడ మత్స్యకార సోదర సోదరీమణులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం డెవలప్ చేసిన రోజు మనకి గవర్నమెంట్ సహకారంతో కూడా ఇప్పుడే కలెక్టర్ గారు కూడా వచ్చిపోయారు. ఆయనకి కూడా మేము ఇది చేస్తున్నాం సార్, మీరు కూడా ఈ బీచ్కి హెల్ప్ చేయాలి గవర్నమెంట్ తరఫున అని చెప్పి ఆయనకి మనమందరము విన్నవించుకోవడం జరిగింది. ఆయన కూడా మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేసి మనతో కలిసి గవర్నమెంట్ తరఫున మనకి ఏం చేయగలరో అధికారులకు కూడా చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనము గవర్నమెంట్ అందరము కలిసి ఈ మైపాడు బీచ్ ని రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసుకుంటాం. దీనివల్ల ఇక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళకి ఎంతో మందికి ఉపాధి కలుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి ఈ రోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇందులో ఎవరైతే పీ ఫోర్ చేస్తామో అని వాళ్ళకై వాళ్లే ముందుకొచ్చారో వాళ్ళందరికీ కూడా మనం మీ గ్రామ ప్రజల తరఫున మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. పర్యాటక కేంద్రం మైపాడు ఒకటే అని మీ అందరికీ తెలుసు. మైపాడు బీచ్ ను ఒక సమగ్ర ప్రణాళికతో కేరళ తరహా టూరిజం సెంటర్ గా అభివృద్ధి చేయాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోరిక. మైపాడు బీచ్ చేరుకోవడానికి రోడ్డు మార్గం ప్రధానంగా అవ అవరోధంగా ఉండేది. కానీ గత ప్రభుత్వం హయాంలో కేవలం శిలా ఫలకానికి మాత్రమే పరిమితమైన మైపాడు నెల్లూరు రహదారి నిర్మాణానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కదలిక వచ్చింది. ఆల్మోస్ట్ మనం దాన్ని పూర్తి కూడా చేసుకోబోతున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో పీ ఫోర్ కార్యక్రమం ద్వారా మైపాడు బీచ్ అభివృద్ధిలో స్థానికులకు ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఉప్పు కాలువలో సిల్ట్ క్లియరెన్స్ చేయడం ద్వారా మత్స్యకారుల బోట్లు నేరుగా సముద్రంలో వెళ్లేందుకు రూట్ క్లియర్ అవుతుంది. అదేవిధంగా దాదాపు ఆరు కిలోమీటర్లు ఉన్న ఉప్పు కాలువలో కేరళ తరహా బోట్ రైడింగ్స్ నిర్వహించడం ద్వారా పర్యాటకులను ఆకర్షించవచ్చు. గంగపుత్రుల ఉపాధి మరియు పర్యాటక అభివృద్ధి దోహద దోహదపడే ఉప్పు కాలువను పీ ఫోర్ కార్యక్రమం ద్వారా సిల్ట్ క్లియరెన్స్ కి ముందుకు వచ్చిన స్థానికులకు అభినందిస్తున్నాను. మైపాడు పర్యాటక రంగం అభివృద్ధి చెందితే హోటల్స్, రిసార్ట్స్, హోమ్ స్టేలు, ఫుడ్ కోర్టులు వంటి సౌకర్యాలు ఏర్పాటుతో స్థానికులు ఇక్కడ ఉపాధి కోసం బీచ్ లో లైఫ్ గార్డులు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది కూడా గవర్నమెంట్ మనం రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మైపాడు బీచ్ తో పాటు ఇందుకూరుపేట మండలాన్ని అన్ని రంగాల్లో మీకు అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి కూడా అందరికీ నేను మాటిస్తున్నాను. మీ అందరి ఆశ సహాయ సహకారాలతో శంకుస్థాపనకే పరిమితమై ఉన్న ముదివర్తి ముదివర్తిపాలెం కాజ్వే నిర్మాణాన్ని వేగవంతం చేశాము. అదేవిధంగా పెన్నా నదిపై ముదివర్తి ముదివర్తి పాలెం కాజ్వే నిర్మాణం పూర్తయితే ఇందుకూరుపేట, విడవలూరు మండలాల మధ్య ప్రస్తుతం గంటల్లో ఉన్న ప్రయాణం దూరం నిమిషాలకు చేరుతుందని మీకు అందరికీ తెలుసు. బారేజ్ వద్ద నిల్వ ఉన్న నీళ్ల భూమిలోకి ఇంకడం ద్వారా తీర ప్రాంత వాసులు ఎదుర్కొంటున్న ఉప్పు నీటి సమస్యకి శాశ్వత పరిష్కారం తీసుకొస్తామని కూడా మీకు చెప్తున్నాం. ఇందుకూరుపేట మండలం వాసులు విద్యుత్ బిల్లులు చెల్లించే విద్యుత్ రెవెన్యూ కార్యాలయాన్ని గత ప్రభుత్వం కోవూరు విద్యుత్ రెవెన్యూ కార్యాలయంలో విలీనం చేయాలని నిర్ణయం తీసుకుంది. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారిని ఒప్పించి ఇందుకూరుపేటలో ఉన్న విద్యుత్ రెవెన్యూ కార్యాలయాన్ని యథాస్థితికి తీసుకురావడం జరిగింది.
నేను గతంలో చెప్పినప్పుడు మీకు అందరికీ చెప్పాను, ఎప్పుడు కూడా ప్రజలతో ఉండి ప్రజలకి ఏవైతే నేను చేస్తే ఆ గ్రామానికి మంచి జరుగుతుందో అవి ఏ ప్ర ఏ గ్రామ ప్రాంత ప్రజలకైనా కూడా అవన్నీ వసతులు మీకు అందిస్తామని చెప్పి నేను చెప్తున్నాము. ముఖ్యంగా ఈ మైపాడు లాంటి గ్రామం ఎంతో పేరు పేరు ప్రతిష్టలు. మన బీచ్ మైపాడు బీచ్, నెల్లూరు అనగానే మైపాడు బీచ్ అంటారు ఎవరైనా కూడా ముందుగా. సో ఇటువంటి ఈ మైపాడులో మనం రాబోయే రోజుల్లో ఏ కేరళలోనో చెన్నైలో ఉన్నామా కేరళలో ఉన్నామా అనే రకంగా మనం గవర్నమెంట్తో కలిసి ఇందులో భాగం పంచుకొని ఈ బీచ్ అభివృద్ధి చేస్తామని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి కూడా చెప్తున్నాను. మీకు మీకు అందరికీ తెలుసు, ఇక్కడ మనం కొత్తగా బంగారమ్మ తల్లి గుడి కూడా స్థాపించుకుంటున్నాం ఈ బీచ్ ఒడ్డున. ఆ తల్లి ఆశీస్సులతో ఇక్కడున్న మత్స్యకార సోదర సోదరీమణులకి, గ్రామస్తులకి అందరికీ ఆమె ఆశీస్సులు ఉండాలని, ఆమె ఆశీస్సులతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.